Welcome to M K R news. ఉమ్మడి కొలుమంతుల పహాడ్ గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామాల్లో దంపతులకు ఆడపిల్ల పుడితే మూడు వేల నూట పదహారులు, ఆడపిల్ల పెళ్లి అయితే రెండు వేల నూట పదహారులు బహుమానంగా ఇస్తానని ఉమ్మడి కొలుమంతుల పహాడ్ ఎంపీటీసీ రమావత్ రాణిరాజ్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆడపిల్లపై చిన్న చూపు చూడకూడదనే ఉద్దేశంతో పేదలకు తన వంతుగా సహకారంగా ఉండే ఉద్దేశంతో ఈ చేయూతను ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా అర్హులు ఉంటే ఇప్పటి నుంచి తమ దృష్టికి తీసుకువస్తే తాము ప్రకటించిన నగదును అందిస్తామని అన్నారు. తాను ఎంపీటీసీగా అనేక సేవా కార్యక్రమాలు చేశానని, ఇక ముందు కూడా చేస్తానని అన్నారు. పేద ప్రజలకు చేదోడు వాదోడుగా కొండమల్లపల్లి ఎంపీపీ దూదిపాల రేఖా శ్రీధర్ రెడ్డి సహకారంతో ముందుకెళ్తామన్నారు.
ఉన్నా. అదేవిధంగా రెండు లక్షల పని అది గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్, కానీ నా వ్యక్తిగతంగా నేను చాలా కార్యక్రమాలు చేసినా అది కూడా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈ గుణం, సాయం చేసే గుణం అనేది నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను చేసినా కాబట్టి నేను చెప్పుకోగలుగుతున్నా, చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి. నాలాగా కూడా కొంతమంది ఇట్లా చేయాలి అనే ఉద్దేశంతో ఈ విషయాలు చెప్పదలుచుకున్నా. అయితే మన అంబేద్కర్ విగ్రహం వచ్చేసి రెండున్నర లక్షలైంది దాదాపుగా. అది నా సొంతం రూపాయి గవర్నమెంట్ పైసలు కావు, ఎవరో ఇచ్చిన పైసలు కావు, నా కష్టార్జితము. దాంతో అది చేపించి ఒక పేరు అనేది మన అందరు కొలుముంతలపాడు యువతకు ఒక ఆదర్శంగా నిలుస్తూ వారు ఎల్లకాలం చిరస్థాయిగా గుర్తుపెట్టే ఒక కార్యక్రమం చేసినాం. అదేవిధంగా మన ఎస్సీ కాలనీ మన ఎవరు హరీష్, గడ్డం హరీష్ వాళ్ళ ఇంటి కప్పు లేకపోతే ఎంపీపీ వాళ్ళ సహకారంతో పైన రేకులు ఇప్పించినాం సొంతంగానే. అవి గవర్నమెంట్ పైసలు ఏం కావు. మేడం వాళ్ళని బతిమి బతిమిలాడి మేడం వాళ్ళ కొడుకు చనిపోయిండు, ఎండకు తట్టుకోలేకనో ఎట్లనో ఆయనకి ఇల్లు లేదు, పైన రేకులు లేవని చెప్తే మేడం వాళ్ళ సహకారంతో వాళ్ళకి రేకులు ఇప్పించే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా సొంతంగా మళ్ళా ఆ నీళ్లు లేకపోతే ఆ మన చేదురుబాయిలో మోటార్ ఇప్పించినాం, అది కూడా సొంతమే, మేడం వాళ్ళ సహకారంతో మేడమే సొంతంగా చేపించింది. చెట్లు కూడా చాలా వరకు ఊళ్ళల్లో చేతి తీపించినాం. అదేవిధంగా కొలుమంతలపాడు మన మైనార్టీ వాళ్ళకు వాళ్ళకి ఇల్లు లేకుంటే వాళ్ళ ప్లాస్టింగ్ చేపించి వాళ్ళకు రేకులు ఇప్పించి వాళ్ళకు కూడా దగ్గర దగ్గర రెండు రెండున్నర లక్షలతోటి సొంతంగానే మేడం వాళ్ళ సహకారంతో అది చేపించినాం. మళ్ళా బాపూజీ నగర్లో రెండు ఇల్లు, అది కూడా సొంతంగానే, అంటే మేడం మేడం పైసలే, నా పైసలేం కావు వాటిలల్లా. మేడము ఒక ఆలకుంట రవికి పైన స్లాబ్ వేయించింది. మళ్ళా తర్వాత కొత్తగా ఒకరికి ఇల్లు కూడా కట్టించి ఇచ్చింది, ఎవరికి పీట్ల కృష్ణ అనే అతనికి. ఇంకా మన ఊరికి వచ్చేసి కొన్ని నేను కుర్చీలు కూడా ఇప్పించినాము. కొన్ని ఇంకా పిల్లలకు ఎప్పుడైతే ఆటలు కావాలని అంటే వాళ్ళకు ఆ క్రికెట్ కిట్లు కూడా ఇప్పించినాము.
ఇంకా ఇంకా కోతుల బోన్ అనేది సొంతంగా మేడం వాళ్ళ సహకారంతో ఆ పైసలు ఇప్పించి కొన్ని ప్రయత్నాలు ఇవన్నీ సొంతంగానే చేసినాయి, గవర్నమెంట్ పైసలు కావు. అంటే గవర్నమెంట్ నుంచే రావాలి, గవర్నమెంటే చేయాలి, గవర్నమెంట్ ఇస్తేనే చేయాలి అనేది కాదు. అభివృద్ధి అనేది మన సొంతంగా ఆలోచనతోటి కూడా చేయొచ్చు. నాకు ఆ అవకాశం వచ్చింది, ఇన్ని చేపించినాము. ఇంకా మంత్రి తండలో కూడా కొన్ని కార్యక్రమాలు చేసినాం. ఇంకా ఇది సందర్భం కాదు. ఇవి అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ సేవ చేసే గుణం అనేది ఉండాలి, అందరికీ రావాలి, కొందరికి వస్తే కాదు. కాబట్టి అందరు అలవర్చుకోవాలి. నీ చేతనైనదే, నీలో ఉన్నంతనే, నీ ఒక మాట సాయం అన్నా చేయి, కానీ ఒకరికి నష్టపెట్టే పని చేయకు. చేత కాకపోతే అంటే నా వల్ల కాదంటే వల్ల కాదని చెప్పాను, కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరు కూడా చేయకండి. దయచేసి అలవాటు ఈ మంచి కోరి చేయాలి. మంచి మంచితనం అనేది మనలో ఉన్న మంచిని పంచాలి తప్పిస్తే దేశాన్ని పంచి విడదీసి, ఇద్దరు వ్యక్తులను విడదీసి ఊరిని చిన్నాభిన్నం చేసి ఆగం చేసే పని మాత్రం దయచేసి ఎవరు చేయకండి అని నా యొక్క సలహా. అదేవిధంగా ఇక నేను ఒక రెండు కార్యక్రమాలు చేయదలుచుకున్నా, అది కూడా మేము చెప్పదలుచుకున్నా. ఎవరైతే నిరుపేద పిల్లలు ఆడపిల్ల పుడితే వాళ్లకు మూడు వేల పదహారులు ఇచ్చే కార్యక్రమం ఒకటి. ఉమ్మడి గ్రామ పంచాయతీ నాలుగు గ్రామ పంచాయతీలలో ఆడపిల్ల నిరుపేదలు అంటే ఈ మూడు వేల తోటి వాళ్ళకి ఏదో అవుతుంది అనే ఉద్దేశం కాదు, వాళ్ళకి ఏదో రకంగా నిరుపేదలకు ఆ మూడు వేలు కాదు వంద రూపాయలైనా ఆసరే. కాబట్టి వాళ్ళకు మూడు వేల పదహారులు ఇచ్చే కార్యక్రమం ఒకటి. పెళ్ళి అయితే నిరుపేద అంటే పేద పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే ఒక రెండు వేల పదహారులు ఇచ్చే కార్యక్రమము ఈ రోజు నుంచి చేయదలుచుకున్నా. అది నా వ్యక్తిగతమే. ఎవరు కూడా ఇలాంటివి మీ దృష్టికి వస్తే చెప్పండి, వాళ్ళకి సహకారం చేద్దాం. వాళ్ళకు నా పర్సనల్ గా నేను ఈ సహాయం చేయడానికి నేను ముందుకొస్తున్నా. ఈ కార్యక్రమం చేయడానికి కూడా ఒక కారణం ఉంది. ఏం కారణం అంటే ఇవాళ రేపు మందుకు బానిసయి విచ్చలవిడిగా మందు దొరుకుతుంది కాబట్టి చాలా వరకు ఊర్లల్లో ఒక్కొక్క ఊర్లల్లో ఐదు నుంచి పది బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపుల వల్ల ఎప్పుడంటే అప్పుడు నీళ్లు దొరకకపోవచ్చేమో కానీ మందు మాత్రం దొరుకుతుంది. కాబట్టి మనం కూడా ఏం చేయాలనే ఆలోచనతోటి నాకు రీసెంట్ గా మా తండలో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే పిల్లలు నిన్న పండుగ పూట రెండు గంటల వరకు తాగి నానా హంగామా సృష్టించారు. నేను ఎస్ఐ వాళ్ళకు ఫోన్ చేసి పిలిపిస్తే నైట్ వాళ్ళకు అదేదో ఆ బాక్స్ ఏదో తీసుకొని పోయిరు. దానివల్ల నాకు నా మీద చాలా ప్రెషర్ పడ్డది. నాకు ఎంపీటీసీ ఉండి నువ్వు పోలీసు వాళ్ళని పిలిపించి మా డెక్కులు.